అక్కడి నుంచి చూడండి గంగోత్రి షాపింగ్ ఉంటుంది మనకి ఎంట్రన్స్లో. వెళ్ళేటప్పుడు వెళ్ళిపోవచ్చు, వచ్చేటప్పుడు మళ్ళీ పిత్తలి సామాను ఉంటుంది, దీపాలు ఉంటుంది, శివలింగాలు ఉంటాయి, సాలగ్రామాలు ఉంటాయి, రుద్రాక్షలు ఉంటాయి. ఇక్కడ మాత్రం స్ఫటికం రుద్రాక్ష ఖచ్చితంగా తీసుకెళ్ళండి, చాలా ప్యూర్ దొరుకుతుంది, కొంచెం తక్కువ కాస్ట్లో కూడా దొరుకుతుంది. అండ్ ఇట్లాంటి బాటిల్స్ చిన్నవి పెద్దవి వస్తుంది. దీంతో మనం ఒరిజినల్ గంగని ఇక్కడ నుంచి తీసుకెళ్ళి ఆ గంగని మన ఊర్లో లింగాలు ఏమన్నా ఉంటే స్వయంభులింగాలు కానీ లేకపోతే విగ్రహాలు ఉంటే మీరు దానికి అభిషేకం చేస్తే చాలా పుణ్యం, మనం అనుకున్న కార్యాలు నెరవేరుతాయి. షాపింగ్ ఒకసారి చూసి ఎంజాయ్ చేసేయండి.
Four hundred, five hundred.
ఇక్కడ ఉంది కదండి, ఇది ఏంటంటే ఇక్కడ గుజరాత్ నుంచి మహారాష్ట్ర నుంచి కాలినడకన మనకి ఎలాగైతే తిరుమలకి వెళ్తారో అలా కాలినడకన వచ్చి గంగాదేవిని దర్శనం చేసుకుని వెళ్తారు. వెళ్తూ వెళ్తూ ఇక్కడ నీళ్ళని ఇలా మెడకు మాటిచ్చేసుకొని బ్యాక్ ఒకటి ఫ్రంట్ ఒకటి వాటర్ ఎత్తుకెళ్తారు. ఎందుకంటే బై వాక్ వెళ్తారు కాబట్టి పాదయాత్ర తీసుకెళ్లి వాళ్ళ ఊర్లో దేవుడికి అభిషేకం చేస్తారు.